నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి, ఇవి సమస్యలు ఈ రోజే కాదు, దీర్ఘకాలిక సమస్యలు, పరిష్కారం చేయలేని సమస్యలు. వాటిని ఏ విధంగా పరిష్కరిస్తాం, ఏ విధంగా ప్రజలకు న్యాయం చేకూరుస్తాం అని చెప్పి ఆందోళన చెందుతున్న తరుణంలో వాటన్నిటినీ కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తన భుజస్కంధాల మీద వేసుకుని వాటి పరిష్కార దిశగా తీసుకెళ్లేందుకు వారికి అవనిగడ్డ నియోజకవర్గం ఎంతగానో రుణపడి ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఒక్కొక్క సమస్య గురించి చెప్తాను. ముందుగా అవుట్ ఫాల్ స్లూయిస్ సమస్య. ఇది మొట్టమొదటిగా సముద్రానికి ఒక కట్ట వేయాలని చెప్పి మల్లాడి కృష్ణారావు ప్రతిపాదించినప్పుడు కేంద్ర ప్రభుత్వం సముద్రానికి కట్ట ఏంటని చెప్పి తిరస్కరించారు. ఆ తర్వాత ఆనాడు ప్రకాశం గారి మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నీలం సంజీవరెడ్డి గారు వచ్చి ఈ ప్రదేశం అంతా కూడా తిరగటం, తిరిగిన తర్వాత మళ్ళా వారిని రికమెండ్ చేయడం జరిగింది. కానీ తిరిగి ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాతే సముద్ర కట్టకి ఆ రోజున ఆమోదం లభించడం, ఆనాడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న జేవి నరసింహారావు వచ్చి శంకుస్థాపన చేయటం, ఆ తర్వాత అల్లూరి సత్యనారాయణరాజు గారు సముద్ర కట్టకి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అంటే సముద్రానికి ఒక కట్ట వేయటం మొట్టమొదటిగా జరిగింది అవనిగడ్డ నియోజకవర్గంలో మాత్రమే అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎక్కడ సముద్రానికి కట్టలు లేవు. ఎందుకు ఆ సముద్రాన్ని కట్టేయటం అంటే, ఆ సముద్రాన్ని కట్టేస్తే తప్ప అక్కడ కొన్ని వేల ఎకరాలు సాగులోకి రావు, అదంతా కూడా సముద్రం నీటితో చుట్టుకున్న పరిస్థితి. ఆ పరిస్థితిని చూసి ఇవన్నీ కూడా పండించాలంటే తప్పనిసరిగా కట్టలు ఉండాలని చెప్పి అన్నది ఆ రోజున భావన కలిగింది. ఈ మధ్య మీరు చూస్తుంటారు, ఆనాటి పత్రికల వార్తలన్నీ కూడా మన వాట్సాప్లో తెలియజేయటం జరిగింది. అలాగే అల్లూరి సత్యనారాయణ గారు మాట్లాడిన మాటలు కానీ అవన్నీ కూడా దాంట్లో మనం చెప్పాం. ఎందుకంటే గత చరిత్ర కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే గత చరిత్ర కూడా వక్రీకరిస్తున్న పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి, అంటే జనానికి తెలియకపోవటం వల్ల. అందుకని ఈ మల్లాడి కృష్ణ సర్జన్ సందర్భంలోనైనా వాటిని తెలియజెప్పే ప్రయత్నంలో ఈ సముద్ర కట్ట ఏ విధంగా రూపాంతరం చెందింది, అలాగే ఏటికట్టలు ఏ విధంగా వేశారు, దానికి ఎంత శ్రమ పడాల్సి వచ్చిందన్నది మీ అందరూ కూడా కొంత అవగాహన చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందన్న ఉద్దేశంతో తరచూ వాట్సాప్లో ఆ విషయాలు కూడా తెలియజేస్తున్నాం. వాటిని చదివి విషయాలు తెలుసుకోండి చాలా వరకు. తర్వాత ఏమైంది, మనకి 77లో ఉప్పును వచ్చినప్పుడు సముద్ర కట్ట కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన తర్వాత మరలా 77 ఉప్పిన తర్వాత మళ్ళీ సముద్ర కట్టని మనం వేయించాం. వేయించిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అనేక తుఫాన్లు వచ్చినాయి. అనేక తుఫాన్లు మళ్ళీ అది బలహీనపడటం, మళ్ళీ తిరిగి వాటిని వేయించే అదృష్టం మళ్ళీ నాకే కలిగింది తప్ప ఇంకెవరు కలగలేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మళ్ళీ నేను మంత్రిని అయిన తర్వాత మళ్ళీ దాన్ని వేయించాం. ఇక తర్వాత మళ్ళా ప్రభుత్వం మారింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు వాటి గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఎప్పుడే సముద్ర కట్ట కొన్ని అవుట్ఫాల్ స్లూయిస్ కట్టాలి. అవుట్ఫాల్ స్లూయిస్ ఎందుకంటే మన ఇటు నుంచి డ్రైను వెళ్ళి సముద్రంలో కలవటానికి, సముద్రం నీరు రాకుండా అడ్డుకోవటానికి అని అవుట్ఫాల్ స్లూయిస్ కడతారు. అయితే ఈ అవుట్ఫాల్ స్లూయిస్ని ఎప్పటికప్పుడు వాటిని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. అయితే గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో కనీసం గేజు కూడా పెట్టకపోవటం, వాటి తలుపులు ఏ విధంగా చూడకపోవటం, అవి పూర్తిగా వాళ్ళ శిథిలావస్థ చేరుకున్న పరిస్థితి ఏర్పడింది.
దీని గురించి ఆ రోజు మనం ఆందోళన చేశాం. తహసీల్దారికి, కౌలూరు తహసీల్దారికి మనం వినతిపత్రం ఇద్దామంటే నన్ను హౌస్ అరెస్ట్ చేయటం, దానికి నిరసనగా నేను రోజు సత్యాగ్రహం చేయటం 2 రోజుల పాటు మీ అందరూ తెలిసిన విషయం. దానివల్ల అక్కడ దాదాపు 5,000 ఎకరాలు మునిగిపోతున్న పరిస్థితి వచ్చింది. దాంతో అక్కడ అంత పూర్వం మన తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాదాపు 50-60 బస్తాలు పండించుకున్న ఆ ప్రాంతం అంతా కూడా 5 సంవత్సరాల నుంచి అది నిరుపయోగంగా మారిపోయిన పరిస్థితి. ఎన్నికల్లో మనం ఖచ్చితంగా వాగ్దానం చేస్తాం, దీన్ని ఎలాగైనా పరిష్కారం చేస్తాం, ఈ సమస్య ప్రధానమైన సమస్యగా భావిస్తున్నాం అని. ఆనాటి నుంచి కూడా మొదటి రోజు నుంచి కూడా దాని కొరకు అనేక విషయాలుగా మనం చేయటం జరిగింది. అయితే దానికి దాదాపు 38 కోట్ల రూపాయలు ఎస్టిమేట్ చేసాం, గవర్నమెంట్కి పంపించాం. అయితే ఏంటంటే ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉన్నాయి, అంచేత మేము ఇవ్వలేమని చెప్పి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తిప్పి పంపించిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలనేది అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యకి నిన్న పరిష్కారం చూపారని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆయన నిన్న సాకర్యంగా అధికారులు పిలిపించి మాట్లాడటం, అధికారులు ఈ 38 కోట్లు ఇస్తే తప్ప మేము 38 కాకుండా ఇంకా మిగతా కృష్ణా జిల్లాకు 42 కోట్లు రావాలి. ఆ 42 కోట్లు వస్తే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పి వారికి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా కలెక్టర్ గారు అక్కడ చూపించడం జరిగింది. చూసిన తర్వాత ఆయన ఏమన్నారంటే, నేను అంత పూర్వం కూడా నేను అవనిగడ్డకి వెళ్ళినప్పుడు కూడా ఈ విషయం మీదతో మాట్లాడాను, ఇది అక్కడ చాలా అవసరమైన సమస్య, దీనివల్ల రైతాంగం చాలా నష్టపోతున్నారు. అంతేకాకుండా నేను ఇంకో మాట కూడా చెప్పాను, రైతాంగ సంగతి అటు పెట్టి ఏదైనా సముద్రంగా పెరుగుతుంది, సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి, ఆ సముద్ర మట్టాలు పెరగటం వల్ల కూడా ఈ విపత్తు సంభవించింది. అంటే రేపు కట్టబోయే నిర్మాణం సముద్ర మట్టాలు ఎంత పెరిగాయో చూసి దాని ప్రకారం కట్టాల్సిన అవసరం ఉంది. తర్వాత ఏదైనా మనకి అదృష్టవశాత్తు మన సముద్రం ఉప్పొంగి రావాలి, కానీ ఉప్పొంగి వచ్చి ఉంటే మొత్తం అంతా కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చేది. అంచేత ఇది చాలా అవసరం అని చెప్పి వారికి వివరించడం, వారు కూడా దాంట్లో ఏకీభవించి అయితే నిధులు ఎక్కడి నుంచి తేవాలి, ఇది సమస్య. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, దీని నిధులు ఏ విధంగా తేవాలని చెప్పి మనం దగ్గర వచ్చినప్పుడు ఆయన ఒక మాట ఏం చెప్పారంటే, ఇవాళ జాతీయ ప్రకృతి వైపరీత్యాల నిధి అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర అమిత్ షా గారు దాన్ని మంజూరు చేయాల్సి ఉంది. అంచేత ఆయన ఏమన్నారంటే, ఈ ఎస్టిమేట్లన్నీ కూడా తీసుకుని నేను ఢిల్లీ వెళ్తాను, వెళ్ళి అమిత్ షా గారితో చెప్పి నేను దీన్ని మంజూరు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంచేత మన ఈ కార్యక్రమం గురించి వారు ప్రత్యేకించి ఢిల్లీ వెళ్ళే కార్యక్రమం కూడా పెట్టుకున్నారని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. ఎందుకంటే ఆయన పట్టుమన్న తర్వాత సహజంగా అది పూర్తవుతుంది, దాంట్లో అనుమానం లేదు. అంటే దీని వెనకాల ఇంకా సాధక బాధకులు ఉన్న విషయం మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. రెండోది ఎదురుమొండి ఏటి మీద ఉన్నది వంతెన. ఆ వంతెన నేను డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ యొక్క నిధులు కొంత ఉంటే ఆ నిధుల్లో ఆ బ్రిడ్జిని కట్టడం జరిగింది. అయితే అక్కడ ఏమైందంటే ఆ బ్రిడ్జి టెండర్ పిలవాల్సి వచ్చేటికి అక్కడ ఉన్న అధికారి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అధికారి ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే ఏదో కొర్రీ వేసేసి ఆ ఫైల్ పక్కన పెట్టాడు.
ఇది పంచాయతీరాజ్ శాఖ చేస్తారా, చేయడం కష్టం అని చెప్పేసి కొరి చేశారు. సరే, అప్పుడు ఈఎన్సీ గారు లేదు ఇది చేస్తారని చెప్పి ఆయన ఇచ్చేసారు. కానీ అది పెట్టలేదు. కానీ కావాలని చెప్పి ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ ముందు దీన్ని కానివ్వకూడదన్న ఉద్దేశంతో ఒక అధికారి చేసిన నికృత్య చేష్టల వల్ల ఆ రోజున అది మంజూరు కాల. ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి ఈ ఘనత తప్ప ఇంకెవరికి లేదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. బాలశౌరి గారు ఆయనకి నాబార్డు చైర్మన్ గారు ఆయనకి మిత్రుడు అవడంతో దీన్ని నాబార్డులో చేర్చి 109 కోట్ల రూపాయలు ఆ రోజున బ్రిడ్జి కోసం ఆయన కేటాయింపు చేశారు. కేటాయింపు చేసిన తర్వాత ఆ నాబార్డు చైర్మన్ గారిని నాగాయలంక తీసుకొచ్చి ఈ నాగాలంకలో మత్స్యకారుల స్థితిగతులు చూపించాలి, తర్వాత ఈ బ్రిడ్జి యొక్క ఆవశ్యకత గురించి చెప్పాలని చెప్పిన ఉద్దేశంతో ఆయన నాగాయలంక తీసుకొస్తే ఆ నాగాయలంక సభలో ఏం జరిగిందో మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజున ఎంపీ గారి ఈయన కొట్టడం, ఇక గందరగోళ పరిస్థితి జరగటం, అదంతా కూడా ఆ నాబార్డు చైర్మన్ చూసి ఆయన ఒక భయాందోళన గురైన పరిస్థితి ఆ రోజున కల్పించారు. దాంతో ఏమైంది ఆ సమస్య, ఒక నాబార్డు చైర్మన్ దాన్ని మంజూరు చేస్తానికి వచ్చేప్పుడు అతన్ని మేళతాళంతో ఊరేగించి సత్కరించి పంపాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యుడికి ఉంది. కానీ ఆ బాధ్యతను విస్మరించి ఆ రోజున ఆ సభ అంతా కూడా చిన్నాభిన్నం చేసి నాబార్డు చైర్మన్ ఎదుట ఈ దుశ్చర్యకు పాల్పడి దాని ఫలితంగా ఏమైంది, ఆ రోజున అది ఆ కార్యక్రమం ప్రారంభం కాకుండా ఆగిపోయిన పరిస్థితి. దీనికి పూర్తిగా ఈ రోజున ఈ కార్యక్రమం పూర్తి ప్రారంభం కాకపోవటానికి కారణం ఆనాటి శాసనసభ్యుడు తప్ప వేరే ఎవరు కాదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. దాన్ని ఆ రోజున తీసుకొచ్చింది బాలశౌరి గారు. వాళ్ళిద్దరికి ఉన్న అవగాహన, బాలశౌరి గారి పట్ల ఏముందో మనకి ఆ గొడవ నాకు తెలియదు కానీ అనవసరం. కానీ ఆ రోజున మర్యాదపూర్వకంగా వ్యవహరించాల్సిన స్థితి వ్యవహరించలేదు. వాస్తవానికి ఆ రోజున నాబార్డు చైర్మన్ నుంచి ఇంకెంతో మనం సాధించుకోవటానికి ఆస్కారం ఉంది. కానీ దాన్ని సాధించుకోవటానికి తీసుకోవటం కాకుండా ఉన్నదాన్ని కూడా ముందుకు నడవలేకుండా చేసిన పరిస్థితి ఆనాటి శాసనసభ్యుడిది. అంటే ఏ రకంగా ఆ రోజున వాళ్ళ ఆలోచన ధోరణి ఉందో ఇవాళ మీరు ఆలోచించండి. అంచేత ఇవాళ నేను ఎప్పుడు కూడా పులిగడ్డ పిల్లడు ఆ వంతెన గురించి నేను ఈ 5 సంవత్సరాలు కూడా తర్వాత కూడా ఎప్పుడు మాట్లాడలా. నేను ఆ రోజు చెప్పా, ఇది ఎంపీ గారి ఘనతనే చెప్పా. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఎంపీ గారి ఘనతే, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే ఆ రోజున ఆయన నాబార్డు చేత ఒప్పించకపోతే ఆ డబ్బు కూడా వచ్చి ఉండేది కాదు. తర్వాత ఇవాళ పరిస్థితి ఒకసారి మీకు నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ 109 కోట్ల రూపాయలు మంజూరు చేసిన తర్వాత ఈ 109 కోట్లలో కొంత డబ్బుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇతర పథకాలకు మళ్లించేసింది. మళ్లించేవాడికి ఆ కాంట్రాక్టర్ తెలిసి, అయ్యా డబ్బు వెళ్ళిపోయింది, నేను కాంట్రాక్ట్ చేసినా కూడా నాకు డబ్బు రాలేదని చెప్పి కాంట్రాక్టర్ ముందు రాని పరిస్థితి.
అది తర్వాత ఎందుకు జరిగిందంటే అది మనకంటే కూడా కాంట్రాక్టర్లు తెలిసింది. కాంట్రాక్టర్ అనేది అక్కడ దీనికి 109 కోట్ల రూపాయలు కేటాయించడం వాస్తవేనండి. 109 కోట్లు కొంత డబ్బుని ఆల్రెడీ వేరే పథకాలకు మళ్ళించేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇంక అయినా కూడా మేము చేస్తే మాత్రం మా డబ్బు వస్తుందని చెప్పి ఒక ఆందోళన చేసిన పరిస్థితి వచ్చింది. అది కాంట్రాక్టర్ ద్వారా తెలిసిన విషయం. దాంతో ఏమైందంటే దాని మీద ఆ రోజున కానీ సక్రమంగా వ్యవహరించాలంటే ఆ రోజు శంకుస్థాపన చేస్తే పని కొంతవరకు మొదలయ్యి ఉండేది, కానీ అది జరగలేదు. తర్వాత ఏమైందంటే ఇది ఒక 60 కోట్ల రూపాయలకి ఎస్టిమేట్లు పెరిగాయి. ఈ 60 కోట్లు ఎక్కడి నుంచి తేవాలి? ఇది పెద్ద సమస్య. ఇక నాబార్డు ఇవ్వదు. ఇంకోటి కూడా సమస్య అంటే నాబార్డు టైం అయిపోయింది, ఒక సంవత్సరం మాత్రమే ఉంది. ఈ సంవత్సరం ఉంది కనుక అధికారులు నన్ను ఏమన్నారంటే దీనికి టైం అయిపోయింది సార్, అంచేత ఇది 1 ఇయర్లో మనం దీన్ని పూర్తి చేయలేము, అంచేత దీన్ని ఆ నాబార్డు దానికి ఒప్పుకోరని చెప్పంటే లేదని చెప్పి అప్పుడు కూడా మా కాలేదు సార్ అక్కడ కూర్చుండగానే ఎంపీ గారు నాబార్డు చైర్మన్తో మాట్లాడి ఇది ఆ రోజున ఇంకా మొదలవుతుంది, మేము ఏదో రకంగా దీన్ని మొదలుపెట్టి ఏర్పాటు చేస్తాం, మీరు దయచేసి దానికి మీరు సానుకూలంగా వ్యవహరించాలని చెప్పి మా వెళ్తే అక్కడ.